Sridhar గారు, కొంతమంది అటు ఆధ్యాత్మిక భావంలో ఉన్నా లేదంటే వేరే ఏ భావంలో ఉన్నా కొన్ని ఏమంటారంటే ఉపాసనలు పాటిస్తున్న వాళ్ళకి 6th sense అనేది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది. ఎవరైనా మనిషిని చూసినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఏం జరుగుతోంది, మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, లేదంటే చూడకపోయినా వాళ్ళ పేరుని బట్టి వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళకి ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా చెప్తున్న వాళ్ళు ఈ మధ్య కాలంలో వేళ్ల మీద లెక్కబెట్టచ్చైనా ఉన్నారు. అదంతా ఎలా అంటే ఏ విధంగా తెలుస్తుంది అంటారు అలాగా?
మెయిన్ ఏమవుతుందంటే కుండలిని శక్తి యాక్టివేషన్ అంటాం మనం. కుండలిని శక్తి యాక్టివేషన్ అంటే దాని ద్వారా బై డిఫాల్ట్ మనం ఏం చేస్తున్నాము యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్గా 3 డైమెన్షనల్ ప్రపంచంలో ఇక్కడ మన కళ్ళతో కనపడి చెవులతో వినపడితే ఎలాగా జ్ఞానేంద్రియాలతో పరిశీలి చేసే మాత్రమే అర్థమవుతుంది. అంటే ఏంటంటే we locked into the 3 dimensional reality.
Okay.
So జ్ఞానేంద్రియాలు అనేది మీకు తెలియకపోయినా కూడా, అంటే జ్ఞానేంద్రియాలకు అర్థం కాని శబ్దాలు కానీ అర్థం కాని దృష్టి కానీ వస్తుందంటే అర్థం ఏంటంటే మీకు విజువల్ స్పెక్ట్రమ్ అంటే ఏంటి, కళ్ళకు ఒక రేంజ్ ఉంటుంది, ఈ కలర్ నుంచి ఈ కలర్ వరకు మాత్రమే చూసేలాగా. చెవులు కూడా ఏంటంటే 22,000 హెడ్స్ ఫ్రీక్వెన్సీ వరకే, 20 to 22,000 hertz వరకు హ్యూమన్ ఇయర్ వినగలుగుతుంది. 25,000 హెడ్స్లో సౌండ్ ఉంటే కనుక ఏ గొడ్ల గోప వినగలిగింది. సో కాబట్టి ఆ రేంజ్ని పెంచుకోవటం అనేది ఈ ప్రాక్టీసెస్లో, ఏ ప్రాక్టీసెస్లో 6th sense అని మీరు చెప్పే వీటిలో ఏంటంటే కుండలిని శక్తి యాక్టివేట్ చేసుకుంటే రేంజ్ పెరుగుతుంది, అంతకు మించి ఎలాంటి ఇది లేదు.
అవును.
మరి రేంజ్ ఎలా పెరుగుతుందంటే ఒక సైంటిఫికల్గా చెప్పాలంటే చాలామందికి అర్థం కాని విషయం, మనం ప్రాణాయామం ప్రాక్టీస్ చేసేప్పుడు మూలాధార నుంచి కంప్లీట్ ఫుల్ లోయర్ అబ్డామిన్ నుంచి శ్వాస తీసుకుంటూ వచ్చి ఇక్కడ తీసుకొచ్చేసి ప్రెజర్ పెట్టినప్పుడు ఇక్కడ నుంచి వేసి నోస్ పై భాగంలో ఈ ఏరియాలో వచ్చేటప్పుడు పీనియల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది.
ఓకే. ఓకే.
సో third eye చక్ర అదంతా పీపుల్ అదే చెబుతారు. పీనియల్ గ్లాండ్ అంటే third eye chakra. Third eye chakra అంటే ఇక్కడ అంటారు, కానీ దీని బ్యాక్ సైడ్ ఇక్కడ ఉంటుంది పీనియల్ గ్లాండ్. సో పీనియల్ గ్లాండ్లో సాల్ట్ టైప్ క్రిస్టల్స్ ఉంటాయి, ఉప్పు కణాల్లాగా ఉంటాయి.
ఓకే.
ఎప్పుడైతే ఈ ఒత్తిడి చేసుకుంటా రిపీటెడ్గా మళ్ళీ ప్రాక్టీస్ చేసుకుంటా వెళ్ళినప్పుడు ఈ కైనెటిక్ ఎనర్జీ, ఇది యాక్చువల్ చెప్పాలంటే కనుక ఒక కైనెటిక్ ఎనర్జీ ఒత్తిడితో తీసుకెళ్తున్నాం మనం. ఈ ఎనర్జీకి అంతా ఆ క్రిస్టల్స్ మధ్య రాపిడ్ జరిగేసి over the period of time practice పెరుగుతూ ఉండే కొద్దీ సడన్గా ఆ క్రిస్టల్స్ ఏం జరుగుతాయి అంటే ఒకసారిగా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియో స్టేషన్గా మారిపోతాయి.
ఓకే.
అంటే ఇప్పుడు మీ రేడియో స్టేషన్లో జస్ట్ రేడియో ఆన్ చేయగానే సిగ్నల్ ఎలా రిసీవ్ చేసుకోగలుగుతుందో రేడియో, సేమ్ అలాగా మన బ్రెయిన్లో పీనల్ గ్లాండ్ వచ్చేటప్పటికి ఈ స్టిమ్యులేషన్ వలన మళ్ళీ మళ్ళీ చేసి స్టిమ్యులేషన్ వలన ఈ కుండలిని శక్తి అంటే మన మూలాధార నుంచి శ్వాస మాత్రమే కాదు, శ్వాసతో పాటు టెయిల్ బోన్ దగ్గర నుంచి మీకు సెరెబ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అని చెప్పేసి అని
Ready.
అంటే మీకు ఎగ్జాక్ట్గా ఎలా ఉంటుందంటే బోన్స్లో మూలుగా అంటారు, ఐడియా ఉంది కదా, ఆ మూలుగ లాంటిది సెర్బ్రోస్పైనల్ ఫ్లూయిడ్ అనేది ఇలాగ పైకి రైజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ రైజ్ అయింది ఇక్కడ మళ్ళీ ప్రెజర్ పెట్టేసి మళ్ళీ పీనియల్ గ్లాండ్ మీద యాక్టివేషన్ అయ్యేసి అక్కడ క్రిస్టల్స్లో ప్రెజర్ పడేసి ఎలక్ట్రోపీజియన్ ఎఫెక్ట్ అని చెప్పేసిన ఎఫెక్ట్ ద్వారా అవి రేడియో స్టేషన్ లాగా మారిపోయేసి అప్పటి నుంచి not only జ్ఞానేంద్రియాలతో చూసి మిగతా అంతా కూడా అర్థం అవటం మొదలు పెడతాయి.
ఓకే.
జరగబోయే అర్థం అవటం కావచ్చు, లేకపోతే ఇలా అంటారు దాన్ని పీపుల్ intuition అంటారు. లేకపోతే అంటే రెండు థింగ్స్ ఉంటాయండి. intuition అనేది ఏమో ఒకటి లిమిటెడ్ పర్సెప్షన్.
హ్మ్. హ్మ్.
intuition అంటే చిన్న ఎగ్జాంపుల్, ఒక ఉమెన్ తీసుకోండి.
హ్మ్.
ఉమెన్కి వచ్చేటప్పటికి intuition ఎక్కువగా ఉంటుంది. ఎలాగా పీపుల్ నన్ను ఏమన్నా చూస్తున్నారా, లేకపోతే వెళ్ళేటప్పుడు రోడ్డు మీద అలాగా సంథింగ్ వెనక నుంచి ఏమన్నా చూస్తున్నారా అంటే చూస్తుంటే కూడా అర్థమైపోతుంది.
ఆహా! యెస్.
ఎందుకు అర్థమవుతుంది? Because of their extra sensitive perception. ఎక్కడి నుంచి వస్తుందంటే ఏళ్ల తరబడి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలనే మెకానిజం నుంచి మైండ్ ఎక్స్పాన్సివ్గా పనిచేయడం మొదలు పెడుతుంది.
ఓకే.
సో ఒక జంతువుని ఏదన్నా తీసుకున్నా కూడా జంతువులు కూడా ఎక్కడి నుంచి ప్రమాదం ఉంటుందో ఆ ప్రమాదం గురించి ఎక్కువ పర్సెప్షన్ ఉంటుంది కాబట్టి అవి ఎక్కువ రేంజ్ని చూడగలుగుతాయి.
హ్మ్. హ్మ్.
అది intuition అనేది అది లిమిటెడ్ ఫామ్, అది హార్ట్ నుంచి అర్థమయ్యే విషయం. ఇదేదో నాకు ఇక్కడ ఒక దగ్గరికి వెళ్ళంగానే ఇక్కడ నాకు ప్రమాదంగా ఉంది, ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలనే ఫీలింగ్ వస్తుంది కొంతమందికి.
ఓకే. ఓహ్!
అది లిమిటెడ్ ఫామ్. అది ఎక్కడి నుంచి వస్తుంది? మైండ్ ద్వారా ప్రమాదాన్ని పొంచి ఉండేది. ఇది వచ్చి ఎక్స్ట్రా సెన్సిటివ్ పర్సెప్షన్.
ఓకే.
ఇది పూర్తిగా కూడా మైండ్తోనూ హార్ట్తోనూ అర్థమయ్యే విషయం కాదు.
ఓకే.
అసలు ఏం జరగబోతున్నావు 10 రోజుల తర్వాత జరగబోయేది కూడా ఇప్పుడు అర్థమైపోతూ ఉంటుంది.
హ్మ్. ఓకే. మంచి జరుగుతుందా?
సో అది ప్రాక్టీసెస్.
చెడు జరుగుతుందా? ఓకే. ప్రాక్టీస్‌ని బట్టి అంటే కుండలిని చక్రాన్ని యాక్టివేట్ చేసుకోవడం.
కుండలిని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా, కుండలిని ఎనర్జీని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా.
హుహు.
సో దానికి చాలా తీవ్రమైన సాధనలు కావాలి. బ్యాలెన్సింగ్ ఆఫ్ లోయర్ చక్రాస్, కింద మూలాధార నుంచి మణిపూరక దాకా బ్యాలెన్స్ ఉండాలి, పై మూడు బ్యాలెన్స్ ఉండాలి.
ఓకే.
ఈ రెండింటికి మధ్య ఈ 3 ప్లస్ ఈ 3కి మధ్య అనాహత న్యూట్రలైజ్ చేయగలగాలి. ఇదంతా కూడా చాలా సాధన కావాలండి.
హ్మ్.
ఈరోజు చాలామంది యూట్యూబ్లో వీటన్నిటిలో కుండలిని యాక్టివేట్ చేసుకోవచ్చు అదే ఏది పడితే అది మాట్లాడుతున్నారు, కానీ it's not easy task.
హుహు.
ఒకవేళ అలా యాక్టివేట్ చేశారనుకోండి, శాంభవి మహాముద్ర ఇలాంటి వాటితో సంథింగ్ థర్డ్ I దగ్గర యాక్టివేట్ చేశారనుకోండి, వెంటనే మనిషి వచ్చేటప్పటికి అది బ్యాలెన్స్ చేసుకోలేక ఎమోషన్స్లోను కోపంలోను ఇవన్నీ కూడా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి.
ఓకే. హ్మ్.
ఇవన్నీ చాలా కాషియస్గా చేయాల్సిన యాక్టివిటీస్.
ఓకే.